హాయ్ ఫ్రెండ్స్, ఈ సినిమా ఒక పెద్ద మైదానంలో మొదలవుతుంది. అక్కడ మైకేల్ ఆకాశంలోని అందమైన రంగులను చూస్తూ ఉంటాడు. ఇంతలో ఉన్నట్టుండి ఒక తుపాకీ పేలిన శబ్దం, ఒక స్త్రీ అరుపు వినిపిస్తుంది. దాంతో మైకేల్ ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. అప్పుడు అతనికి అది కేవలం ఒక కల అని అర్థమవుతుంది. ఆ తర్వాత అతను ఒక క్యాసినోకి వెళ్తాడు. అక్కడ అతను గత 3 నెలలుగా పనిచేస్తున్నాడు. ఈ రోజుల్లో అతను ఆ క్యాసినోలో మొత్తాన్ని బాగా గుర్తుపెట్టుకుంటాడు. ప్రతి కెమెరా ఎక్కడ ఉంది, ప్రతి ఉద్యోగి దినచర్య ఏంటి, ఇలా అన్నీ అతనికి తెలుసు. అతను అక్కడ అందరితో స్నేహం చేస్తాడు. వాళ్ళ ఇష్టాలు, అయిష్టాలు, అలవాట్లు అన్నీ తెలుసుకుంటాడు. ఇప్పుడు అతను పెద్ద పెద్ద VIP క్లయింట్లకు కూడా సర్వ్ చేయడం మొదలు పెడతాడు. అక్కడ అతనికి చాలాసార్లు రహస్య విషయాలు వినడానికి దొరుకుతాయి. తన షిఫ్ట్ అయిపోయిన తర్వాత మైకేల్ తన ముఖం మీద ఉన్న మేకప్ను తొలగిస్తాడు. అతను తన ముఖాన్ని పూర్తిగా మార్చుకుని ఉంటాడు. ఇద్దరు ఒకే వ్యక్తి అని ఎవరూ చెప్పలేరు. నిజ జీవితంలో అతను ఒక మోసగాడు. ప్రజలను మభ్యపెట్టి వారి దగ్గర నుండి డబ్బు దోచుకుంటూ ఉంటాడు. అతను క్యాసినోలోని పూర్తి సమాచారం తెలుసుకోవడానికే అక్కడ రహస్యంగా పనిచేస్తూ ఉంటాడు. 3 నెలల పాటు నిరంతరం ఇక్కడ పనిచేస్తూ అతను మెషిన్లలో, టేబుళ్లలో చిన్న చిన్న గాడ్జెట్లను అమరుస్తాడు. ఇప్పుడు అతను చాలా డబ్బు గెలవడానికి పూర్తిగా సిద్ధంగా ఉంటాడు. పూర్తిగా కొత్త భిన్నమైన గుర్తింపుతో అతను క్యాసినో లోపలికి వెళ్తాడు. తన ఫోన్ నుండి ఒక రహస్య గాడ్జెట్ను యాక్టివేట్ చేస్తాడు. దానివల్ల కార్డ్ షఫ్లింగ్ మిషన్ల నుండి కార్డులన్నీ వాటంతటా అవే బయటకు ఎగరడం మొదలు పెడతాయి. తర్వాత అతను ఒక టేబుల్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతను తన మ్యాగ్నెటిక్ డైస్ను ఉపయోగిస్తాడు. అతను అక్కడ ముందే ఒక బటన్ అమర్చి ఉంటాడు. దాని సహాయంతో అతను డైస్ ఫలితాన్ని మార్చగలడు. తర్వాత అతను ఒక VIP client గదిలోకి వెళ్తాడు. ఆ క్లయింట్ నిద్రపోతూ ఉంటాడు. ఎందుకంటే మైకేల్ అతని డ్రింక్లో మత్తుమందు కలిపి ఉంటాడు. ఆ తర్వాత VIP ప్లేయర్లను ప్రైవేట్ గదిలోకి తీసుకెళ్తారు. ఇప్పుడు మైకేల్ స్పృహ కోల్పోయిన ఆ వ్యక్తి గోల్డ్ పాస్, కొన్ని ఖరీదైన బట్టలు దొంగిలిస్తాడు. మైకేల్ వెంటనే సర్వర్ ఎలివేటర్లోకి వెళ్లి కంట్రోల్ ప్యానెల్లో తన చిప్ను పెడతాడు. ఒక ఉద్యోగి కొత్త కార్డులను తీసుకువెళ్తున్నప్పుడు మైకేల్ VIPలా నటిస్తూ, ఎవడో నన్ను తప్పు ఫ్లోర్లో వదిలేశాడు, మీ అందరి మీద కంప్లైంట్ చేస్తాను సరేనా అని అంటాడు. దాంతో ఆ ఉద్యోగి కొంచెం భయపడి, సార్ నేను తీసుకెళ్తాను మిమ్మల్ని అని అంటాడు. కానీ అప్పుడే మైకేల్ తన ఫోన్ సహాయంతో లైట్లు, ఎలివేటర్లను ఆపేస్తాడు. ఈ విషయంతో ఆ ఉద్యోగి ఇంకా కంగారు పడతాడు. VIP ఇప్పుడు మరింత ఇబ్బంది పడతాడని అనుకుంటాడు. ఇప్పుడు అతను సహాయం కోసం పిలుస్తూ వీలైనంత త్వరగా లిఫ్ట్ను బాగు చేయమని అరుస్తాడు. ఈ గందరగోళం మధ్యలోనే మైకేల్ చాలా తెలివిగా తన బాక్స్ను అక్కడ పెట్టి అసలైన కార్డులను తీసేస్తాడు. తర్వాత మళ్ళీ అన్నీ ఆన్ చేసి అతను VIP రూమ్లోకి వెళ్తాడు. అక్కడ అలెక్స్ అనే వ్యక్తి కూడా ఉంటాడు. మైకేల్ ప్రత్యేకమైన కళ్ళద్దాలు పెట్టుకుని ఉంటాడు.
దానివల్ల అతను కార్డుల నెంబర్ను చూడగలడు. గేమ్ మొదలవుతుంది. అతను ప్రతిసారీ గెలవడు, ఎందుకంటే ఎవరికీ అనుమానం రాకూడదని, అలాగే మిగతా వాళ్ళు ఇంకా ఎక్కువ పందెం కాయాలని అలా చేస్తాడు. తర్వాత అతను చాలా తెలివిగా తన కార్డులను పర్ఫెక్ట్గా మార్చుకొని తన డబ్బు మొత్తాన్ని పందెం పెడతాడు. మిగతా వాళ్ళు కూడా అతన్ని చూసి తమ డబ్బు మొత్తం పందెం కాస్తారు. ఇప్పుడు అతను ఒకే దెబ్బకు కోట్లు గెలవబోతున్నాడు. కానీ అప్పుడే ఉన్నట్టుండి అతని కార్డులు మళ్ళీ మారిపోతాయి. అతను ఓడిపోతాడు. ఇంత ప్లానింగ్ చేసినా మూడో ప్లేయర్ గెలుస్తాడు. అతను నేను ఇంకా ఆడాలనుకోవడం లేదు అని చెప్పి డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు. మైకేల్కు అనుమానం వస్తుంది. అతను ఆ వ్యక్తిని వెంబడిస్తాడు. నువ్వు చీటింగ్ చేశావు కదా, నీ సూట్ కేసు ఇవ్వు అని అంటాడు. కానీ లోపల డబ్బు ఉండదు, కేవలం కాగితాలు ఉంటాయి. అప్పుడే ఉన్నట్టుండి లైట్లు మిణుకుమంటాయి. ఆ వ్యక్తి ముఖం మారిపోతుంది. నిజానికి అతను మైకేల్ వెంబడిస్తున్న వ్యక్తి కాదు. అప్పుడే వెనక నుండి గార్డులు వచ్చి మైకేల్ను పట్టుకుంటారు. అయితే అలెక్స్ అక్కడి నుండి రహస్యంగా పారిపోతాడు. మైకేల్ను ఒక స్టోర్ రూమ్లో కుర్చీకి కట్టేస్తారు. ఒక గార్డ్ అతని ముఖం మీద గుద్దుతాడు. క్యాసినో ఓనర్ విక్టర్ కూడా అక్కడికి వచ్చి డబ్బు అడుగుతాడు. అప్పుడు మైకేల్, నేను మీ VIP క్లయింట్ను, నన్ను కొడతారా అని అంటాడు. ఈ మాట విని అతనికి ఇంకా ఎక్కువ దెబ్బలు పడతాయి. అప్పుడు అతను అక్కడ ఇంకో మోసగాడు ఉన్నాడని, అతనే డబ్బు తీసుకెళ్లాడని, అతను తనను కూడా పిచ్చివాడిని చేశాడని చెప్తాడు. విక్టర్కు అతని మాట మీద నమ్మకం కలగదు. అతను డబ్బు తీసుకుని రావడానికి ఒక వారం సమయం ఇస్తాడు. లేకపోతే నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని హెచ్చరిస్తాడు. ఆ తర్వాత మైకేల్ ఎడారి మధ్యలో ఉన్న ఒక చిన్న క్యాసినోకి వెళ్తాడు. గార్డులు అతన్ని గన్ పాయింట్లో ఆపుతారు. కానీ వాళ్ళ బాస్ లియోన్ అక్కడికి వచ్చి మైకేల్ను రానివ్వండి, అతను నా స్నేహితుడు అని అంటాడు. ఇద్దరూ కలిసి డ్రింక్స్ తీసుకుంటారు. లియోన్ మెడలో ఒక నెక్లెస్ ఉండడం మైకేల్ గమనిస్తాడు. దాని మీద అలెక్స్ టాటూలో ఉన్న గుర్తే ఉంటుంది. అతను లియోన్ను ఆ గుర్తు గురించి అడుగుతాడు. లియోన్ ముందు నీ కథ చెప్పు, ఈసారి ఏం చేశావు అని అంటాడు. ఆ తర్వాత మైకేల్ అంతా చెప్తాడు. అప్పుడు లియోన్, నువ్వు ఒక సైకిక్తో గొడవపడి వచ్చావు. చాలామంది ఈ మాట నమ్మరు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనలాంటి వాళ్ళలోనే సూపర్ పవర్స్ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మన మధ్యలోనే దాక్కుని ఉంటారు. వాళ్ళు మరో ప్రపంచంలోకి ప్రవేశించి ఈ ప్రపంచంలోని వస్తువులను మార్చగలరు అని వివరిస్తాడు. లియోన్ అతనికి ఒక పాత పుస్తకం చూపిస్తాడు. అందులో కొంతమంది గొప్ప వ్యక్తుల డ్రాయింగ్స్ ఉంటాయి. అతను వీళ్ళంతా ఆ రెండో ప్రపంచంతో సంబంధం ఉన్నవాళ్లే. అది ఒకలాంటి ప్రదేశం. అక్కడ అందరి ఆలోచనలు, జ్ఞాపకాలు ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. శక్తివంతమైన వ్యక్తులు ఆ ప్రదేశానికి వెళ్ళగలరు. అక్కడ తమ శక్తులను వేరే విధంగా ఉపయోగించుకోగలరు. సాధారణ ప్రజలు కూడా ఆ ప్రపంచంలోకి వెళ్ళగలరు. కానీ వాళ్లను అక్కడి నుండి తీసుకురావడానికి ఎవరైనా ఉంటేనే తిరిగి రాగలరు అని చెప్తాడు. మైకేల్కు ఇదంతా ఒక జోక్లా అనిపిస్తుంది. అతను నవ్వడం మొదలు పెడతాడు. లియోన్కు కోపం వస్తుంది. అతను పవర్స్ ఉన్న వ్యక్తుల పేర్లు ఉన్న పుస్తకం తీసి వెళ్ళి అలెక్స్ను వెతుకు, డబ్బు తీసుకురా అని అంటాడు. మరోవైపు అలెక్స్ గోర్డాన్ అనే వ్యక్తిని కలుస్తాడు. అతనికి డబ్బు మొత్తం ఇచ్చేస్తాడు. గోర్డాన్ అలెక్స్తో నేను కూడా రెండో ప్రపంచంలోకి వెళ్ళాలి అని అంటాడు. కానీ అలెక్స్ ఒప్పుకోడు. నువ్వు అక్కడ తప్పిపోవడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నీతో బిజినెస్ చేయడం బాగుంటుంది, నీ మీద నమ్మకం ఉంది అని అంటాడు. మరోవైపు మైకేల్ లియోన్తో ఈ లిస్టులో ఉన్న వాళ్ళు నిజంగా ఉన్నారా అని అడుగుతాడు. లియోన్ అందుకు అవును ఉన్నారు, నేను వాళ్ళ పవర్స్ను స్వయంగా చూశాను అని చెప్తాడు. దీని తర్వాత మైకేల్ మైండ్లో ఒక ఐడియా వస్తుంది. ఆ శక్తులను ఉపయోగించి అతను ఏ క్యాసినోనైనా దోచుకోగల ఒక టీంను తయారు చేయగలడు. అతను మొదట ఎరిక్ను వెతుకుతాడు. అతను ఒక ధనవంతుడైన అబ్బాయి. తన ఆలోచనలతో వస్తువులను కదిలించగల శక్తి అతనికి ఉంది. కానీ అతను ఏ పని చేయడానికి ఇష్టపడడు. తర్వాత అతనికి టోనీ కలుస్తాడు. అతను ఒక టాక్సీ డ్రైవర్. ఎలక్ట్రిక్ వస్తువులను కంట్రోల్ చేయగలడు. మైకేల్ ఎలాగోలా ఇద్దరినీ టీంలో చేరడానికి ఒప్పిస్తాడు. తర్వాత అతనికి కెవిన్ కలుస్తాడు. అతను ఎవరినైనా హిప్నటైజ్ చేయగలడు. అతను ఏది చూపిస్తే అదే నిజం అవుతుంది. అతన్ని అప్పుడు ఒక మెంటల్ హాస్పిటల్లో బంధించి ఉంచుతారు. డాక్టర్లు అతని శక్తులను ప్రజల డిప్రెషన్ను దూరం చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. మైకేల్ అతనితో, నువ్విక్కడ నీ జీవితాన్ని వృధా చేస్తున్నావు, నేను నిన్ను ధనవంతుని చేయగలను అని అంటాడు. అతను పారిపోవడానికి సిద్ధమైనప్పుడు నర్స్ కూడా వాళ్ళ వెనకాల పరిగెడుతుంది. ఎరిక్ తన శక్తితో వస్తువులను గాల్లోకి ఎగిరేసి పేషెంట్లందరినీ ఒకరిపై ఒకరు పడేలా చేస్తాడు. అయితే టోనీ తన శక్తితో అంబులెన్స్ను స్టార్ట్ చేసి గేట్ను కూడా తెరుస్తాడు. ఈ విధంగా వాళ్ళంతా చాలా తెలివిగా అక్కడి నుండి పారిపోతారు. మరుసటి రోజు వాళ్ళు క్యాసినోలో తమ పవర్స్ను ఎలా ఉపయోగించాలో ప్రాక్టీస్ చేస్తారు. కెవిన్ తన శక్తితో ప్రజలను హిప్నటైజ్ చేస్తాడు. టోనీ కెమెరాలను చూసుకుంటాడు. వాళ్ళందరి శక్తి ఆ రెండో ప్రపంచం నుండి వస్తుంది. ఆ రెండో ప్రపంచంలోకి వెళ్ళి ఎరిక్ తన చేతులతో డైస్ను కదిలిస్తాడు. అప్పుడు అది నిజ జీవితంలో దానంతటా అదే కదులుతుంది. కెవిన్ మంచుతో చేసిన ఒక మనిషిని తన శక్తితో కంట్రోల్ చేస్తాడు. అప్పుడు నిజ ప్రపంచంలో మిగతా వాళ్ళందరూ అతన్ని కంట్రోల్లోకి వస్తారు. అయితే రెండో ప్రపంచంలో టోనీ చుట్టూ ఒక విద్యుత్ తుఫాను ఉంటుంది. అతను ఏ ఎలక్ట్రిక్ డివైస్ను హ్యాక్ చేస్తే దాని చిప్ అతని ముందు రెండో ప్రపంచంలో కనిపిస్తుంది. వాళ్ళు మొదట టెస్టును లియోన్ క్యాసినోలోనే చేస్తారు. మొదట్లో అంతా వెన్నెల సాఫీగా సాగుతుంది. కానీ నెమ్మదిగా పరిస్థితి చెడిపోతుంది. కెవిన్కు విషయం అర్థం కాక అతను పొరపాటున ఒక ఉద్యోగిని కొద్దిసేపు గుడ్డివాడించేస్తాడు. ఆ ఉద్యోగి షాక్ అవుతాడు. ఓడిపోయిన వ్యక్తి తుపాకీ తీస్తాడు. తుపాకీని చూడగానే టోనీ భయపడి కెమెరాలను చూసుకోవడం మానేసి వాటిలో షార్ట్ సర్క్యూట్ చేస్తాడు. మైకేల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ క్లయింట్ను ఆపి అందరినీ శాంతపరుస్తాడు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి తాము ఒక మంచి మార్గాన్ని కనుక్కోవాలని అతనికి అర్థమవుతుంది. అప్పుడే వాళ్ళు ఈ పనిని సరిగ్గా ముందుకు తీసుకెళ్లగలరు. మరుసటి రోజు మైకేల్ ఒక అంత్యక్రియలకు వెళ్తాడు. అక్కడ చాలామంది మహిళలు వెరోనికా నుండి సహాయం కోరుతూ ఉంటారు. అప్పుడు నల్లబట్టలు వేసుకున్న కొందరు వ్యక్తులు అక్కడికి వస్తారు. వెరోనికా భయపడి పారిపోతుంది. ఆమె తన హెడ్ ఫోన్స్ను కింద పడేస్తుంది. వాటిని మైకేల్ తీసుకుంటాడు. మరో వీధి నుండి ఇంకా కొంతమంది వ్యక్తులు వచ్చినప్పుడు వెరోనికా ఒక పాత భవనంలో దాక్కుంటుంది. మైకేల్ ఆమె దగ్గరికి వెళ్ళి హెడ్ ఫోన్స్ తిరిగి ఇచ్చి నేను ఆ వ్యక్తులలో ఒకడిని కాదు అని అంటాడు. వెరోనికా అతని నుండి దూరంగా వెళ్ళడం మొదలు పెడుతుంది. కానీ మైకేల్ ఆమె వెనకాలే వెళ్తాడు.
వెరోనికా ఇతరుల మనసులను చదవగలదు. ఆమె నేరుగా మైకేల్తో నాకు నీ ప్లాన్లో ఎలాంటి ఆసక్తి లేదు అని చెప్తుంది. మైకేల్ వెరోనికాను అక్కడి నుండి త్వరగా పారిపోమని చెప్పి ఆ వ్యక్తిని ఆపుతాడు. మరోవైపు గోర్దాన్ అలెక్స్ చెప్పినట్టు తన ట్రైనింగ్ మొదలు పెడతాడు. మనసును కంట్రోల్ చేసే ఒక వ్యక్తి అతన్ని రెండో ప్రపంచంలోకి పంపుతాడు. ఇప్పుడు గోర్దాన్కు కూడా ఇతరుల మనసులను కంట్రోల్ చేసే శక్తి వస్తుంది. అతని శరీరం స్పృహలో లేనప్పుడు అతను ఒక పెయింటర్ను బలవంతంగా ఒక ఫేమస్ పెయింటింగ్ కాపీని గీయమని చెప్తాడు. దీని తర్వాత గోర్దాన్ మ్యూజియంలో పనిచేసే ఒక వ్యక్తిని కంట్రోల్ చేసి అసలైన పెయింటింగ్ను వేరే మ్యూజియంకు పంపబోతున్నప్పుడు ఈ నకిలీ పెయింటింగ్తో దాన్ని మార్చమని చెప్తాడు. నకిలీ పెయింటింగ్ను ఒక వ్యాన్లో తీసుకువెళ్తున్నప్పుడు గోర్దాన్ ఉన్నట్టుండి స్పృహలోకి వస్తాడు. అతను గందరగోళంలో ఉన్న ఆ పెయింటర్ నుండి అసలైన పెయింటింగ్ను కొద్ది డబ్బు ఇచ్చి కొనుక్కుంటాడు. అతను తన మనసుతో కంట్రోల్ చేసిన వ్యక్తులకు ఏమీ గుర్తుండదు. ఇక్కడ మైకేల్ వెరోనికాను తనతో కలిసి పనిచేయడానికి ఒప్పిస్తాడు. త్వరలోనే ఆమె తన టీంకు పరిచయం చేస్తాడు. వెరోనికా మనసును చదవగలదని, తన మాటను చెప్పకుండానే ఇతరుల మెదడులోకి పంపగలదని వివరిస్తాడు. క్యాసినోలో ఆడుతున్నప్పుడు ఆమె మైకేల్ ఆలోచనలన్నింటినీ అందరికీ చేరవేస్తుంది. ప్రాక్టీస్ చేయడానికి మైకేల్ వెరోనికాతో రెండో ప్రపంచంలోకి వెళ్దామని చెప్తాడు. రెండో ప్రపంచం ఆమెకు ఒక వింత అడవిలా ఉంటుంది. తర్వాత మైకేల్ తన మనసులో ఎరిక్ నగరం యొక్క అతిపెద్ద గంటను కదిలించాలని అనుకుంటాడు. వెరోనికా ఈ ఆలోచనను ఎరిక్కు చేరవేస్తుంది. ఎరిక్ సరిగ్గా అలాగే చేస్తాడు. ఆ తర్వాత మైకేల్ ఇద్దరు వ్యక్తులు పరిగెత్తుకుంటూ వచ్చి సహాయం కోసం అరవాలని కోరుకుంటాడు. వెరోనికా ఈ ఆలోచనను కెవిన్కు పంపుతుంది. కెవిన్ వెంటనే తన శక్తులతో అలా చేస్తాడు. దీని తర్వాత మైకేల్, టోనీ ఈ ప్రాంతంలోని అన్ని లైట్లలో షార్ట్ సర్క్యూట్ చేస్తే బాగుంటుందని, దాంతో ప్రజలు భయపడి పక్షులన్నీ ఎగిరిపోతాయని అనుకుంటాడు. చివరగా మైకేల్ వెరోనికాతో అందరి మనసుల్లో భూకంపం వస్తుందనే భావనను పెట్టమని చెప్తాడు. వెరోనికా సరిగ్గా అలాగే చేస్తుంది. ఈ విషయాలన్నీ కలిసి ప్రజలకు నిజంగా భూకంపం వస్తుందని నమ్మకం కలుగుతుంది. అందరూ పారిపోవడం మొదలు పెడతారు. కేవలం మైకేల్ టీం మాత్రమే అక్కడ ఉంటుంది. దీని తర్వాత మైకేల్ ఒక రెస్టారెంట్ నుండి కొన్ని డ్రింక్స్ దొంగిలించి తన ప్లాన్ వివరిస్తాడు. వాళ్ళు తమ వేషం మార్చుకుని క్యాసినోలోకి ప్రవేశించాలి. ప్రతి సభ్యుడు వేర్వేరు సమయాల్లో వస్తాడు. కేవలం వెరోనికా మైకేల్తో పాటు అతని కాబోయే భార్యగా నటిస్తూ వస్తుంది. దీనికోసం వాళ్లకు మంచి బట్టలు, మంచి మేకప్ అవసరం. అందుకే అందరూ షాపింగ్ చేయడానికి స్టైలిష్ దగ్గరికి వెళ్తారు. 2 రోజుల తర్వాత టీం క్యాసినోకి చేరుకుంటుంది. మైకేల్ ఆడడం మొదలు పెడతాడు. వెరోనికా చాలా ప్రశాంతంగా ఉండి అతని మనసును చదువుతుంది. తద్వారా ఆమె అతని ఆలోచనలను మిగతా వాళ్లకు పంపగలదు. టోనీ తన వంతు ఆడుతూ కెమెరాలను కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఎరిక్ మైకేల్కు వ్యతిరేకంగా ఆడేవాళ్లలో ఉంటాడు. అతను ఉద్దేశపూర్వకంగా అందరినీ ఓడిపోయేలా చేస్తూ ఉంటాడు. తద్వారా మైకేల్ గెలవగలడు. మైకేల్ చాలా డబ్బు గెలిచిన తర్వాత అతను వెరోనికా మరో టేబుల్ వద్దకు వెళ్తారు. అక్కడ కెవిన్ ఉద్యోగిని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. మొదట అంతా సరిగ్గానే సాగుతుంది. కానీ తర్వాత ఎరిక్ ఎక్కువగా మద్యం తాగి పదే పదే ఓడిపోయి విసిగిపోతాడు. అతను క్యాసినోలో తిరిగే ఒక మిషన్ను దానంతటా అదే కంట్రోల్ చేసి డబ్బు గెలవడం మొదలు పెడతాడు. అతను వెరోనికా సమయంతో తన మనసులోని మాటను పంపడానికి బదులుగా నేరుగా మైకేల్తో మాట్లాడడం మొదలు పెడతాడు. టోనీ కూడా ఓవర్ ఎగ్జైట్ అయిపోయి ఒకేసారి చాలా మెషిన్లను కంట్రోల్ చేయడం మొదలు పెడతాడు. ఒక దాని తర్వాత ఒకటి అన్నింట్లోనూ జాక్పాట్లు వస్తూ ఉంటుంది. దీంతో గార్డులకు అనుమానం వస్తుంది. వాళ్ళు ఎరిక్, టోనీలను పట్టుకుంటారు. గార్డులు వాళ్లను లిఫ్ట్ వరకు తీసుకొస్తున్నప్పుడు మిగతా టీం అక్కడే ఉంటుంది. కెవిన్ గార్డులను హిప్నటైజ్ చేసి వెనక్కి పంపించేస్తాడు. టీం లిఫ్ట్లో దాక్కుని మాట్లాడుకుంటుంది. మైకేల్ వాళ్ళని తిట్టి ఒకవేళ పట్టుబడితే చంపేస్తారు, మీకు వాళ్ళ గురించి తెలియదు అని వివరిస్తాడు. ఇప్పుడు అందరూ ఇకపై కేవలం మైకేల్ మాటే వింటామని మాట ఇస్తారు. తర్వాత వాళ్ళంతా చివరి టేబుల్కి వెళ్తారు. మైకేల్ తన డబ్బు మొత్తాన్ని ఒకే పందెంలో పెడతాడు. కెవిన్ కార్డులు పంచే వ్యక్తిని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఎరిక్ డైస్ను తన ఇష్టానుసారంగా కదిలించగలుగుతున్నాడు. వాళ్ళ ప్లాన్ సరిగ్గా పనిచేస్తుంది. మైకేల్ ఒకే దెబ్బతో $5 మిలియన్ గెలుస్తాడు. తర్వాత అందరూ బీచ్కి వెళ్ళి డ్రింక్స్ తాగి మంట చుట్టూ వేడుక చేసుకుంటారు. వెరోనికా కొంచెం దూరంగా కూర్చుని ఉంటుంది. మైకేల్ ఆమె దగ్గరికి వెళ్తాడు. మనది చాలా మంచి టీం, కలిసి ఉంటే చాలా డబ్బు సంపాదించవచ్చు అని అంటాడు. కానీ వెరోనికా స్పష్టంగా నిరాకరిస్తుంది. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఇద్దరూ ఒకరినొకరు చాలా చెడుగా తిట్టుకుంటారు. ఇక్కడ అలెక్స్ గోర్డాన్తో డిన్నర్ చేస్తూ మనం ట్రైనింగ్ రద్దు చేయాలి, నీకు పూర్తి నమ్మకం ఉన్న వ్యక్తి దొరికేంత వరకు ఇక్కడ చిక్కుకుపోయే అవకాశం చాలా ఉంది అని చెప్తాడు. గోర్డాన్ మైకేల్ గురించి అడిగినప్పుడు అలెక్స్ అతను కొత్త టీంను ఏర్పాటు చేసుకుంటున్నాడని చెప్తాడు. ఇది విని గోర్డాన్కు కోపం వస్తుంది. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేయాలి అని అంటాడు. మరుసటి రోజు ఉదయం టీం అంతా ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఉన్నట్టుండి ఒక ఎస్యూవీ కార్ వాళ్లను వెంబడించడం మొదలు పెడుతుంది. టోనీ దాని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అప్పుడే మరో ఎస్యూవీ కూడా వస్తుంది. రెండు కార్లు వాళ్ళను చుట్టుముడతాయి. టోనీ రోడ్డు మధ్యలో ఆగాల్సి వస్తుంది. విక్టర్ తన మనుషులతో బయటకు వచ్చి టీం మొత్తాన్ని పట్టుకుని వాళ్ళ చేతులు కట్టేస్తాడు. మైకేల్ మా దగ్గర డబ్బు ఉంది, మేము ఇచ్చేస్తామని అంటాడు. కానీ విక్టర్ నాకు నీ డబ్బు మీద కానీ నీ శక్తి మీద కానీ ఎక్కువ ఆసక్తి లేదు అని అంటాడు. మైకేల్ దగ్గర ఎలాంటి శక్తి ఉండదు. అందుకే అతన్ని కొండ అంచుకు తీసుకెళ్లి కాల్చి చంపేస్తారు. అతని శరీరం కొండ నుండి కింద పడిపోతుంది. మిగతా వాళ్ళంతా ఇది చూసి చాలా భయపడి తమ రెండో ప్రపంచంలోకి వెళ్లి దాక్కుంటారు. ఇదంతా ఒక పన్నాగమని వాళ్లకు తెలియదు. మైకేల్ బతికే ఉంటాడు. అతన్ని గోర్ధన్ దగ్గరికి తీసుకెళ్తారు. అతను నిజానికి మైకేల్ తండ్రి గోర్ధన్. అతని చేతులు విప్పుతాడు. మైకేల్ అప్పుడు షాక్లో ఉంటాడు. తన తండ్రి ఇదంతా చేస్తున్నాడని అతనికి అర్థమవుతుంది. గార్డులు అతన్ని పట్టుకుంటారు. అప్పుడు గోర్ధన్, నువ్వు 10 సంవత్సరాలుగా నన్ను పట్టించుకోవడం లేదు, అందుకే నేను ఇలా చేయాల్సి వచ్చింది. నీకు గుర్తుంది కదా, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు మనమిద్దరం ఒక ప్రత్యేకమైన తలుపు గురించి కలలు కనేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్రపంచంలోకి ఎలా వెళ్ళాలో నాకు తెలుసు అని అంటాడు. కొన్ని రోజుల తర్వాత విక్టర్ క్యాసినోలో టోనీ, కెవిన్, ఎరిక్లను బలవంతంగా ఉద్యోగులుగా నియమిస్తారు. తద్వారా క్లయింట్లను సులభంగా ఓడించవచ్చు.
ఒకరోజు వాళ్ళు తమ గదికి తిరిగి వచ్చినప్పుడు బాత్రూంలో ఒక ప్లంబర్ పనిచేస్తూ ఉండడం చూస్తారు. అతను మరెవరో కాదు, మైకెలే. వెరోనికా అక్కడ లేకపోవడం అతను గమనిస్తాడు. ఆమె విక్టర్ కోసం పనిచేయడానికి నిరాకరించిందని, మైకెల్ మరణం చూసినప్పటి నుండి ఆమె కోమాలో ఉందని, తన రెండో ప్రపంచం గురించి బయటకు రాలేదని మిగతా వాళ్ళు చెప్తారు. ఆ రాత్రి టేబుల్ మీద లైట్లు మిణుకు మిణుకుమంటాయి. టీం విక్టర్ను చుట్టుముట్టి మేం ఈ పని చేస్తున్నాం అని చెప్తుంది. ఆ తర్వాత గార్డులు వాళ్లను ఒక స్టోర్ రూమ్లో బంధించి ఒక కొత్త గార్డును అక్కడ సెక్యూరిటీగా నియమిస్తారు. ఇది కూడా వేషం మార్చుకున్న మైకెలే. అతను అందరినీ విడిపించి పారిపోయే ప్లాన్ వివరిస్తాడు. కెవిన్ గార్డును బలవంతంగా తన కీ కార్డ్తో లాక్ తెరవమని చెప్తాడు. అయితే మైకేల్ ఒక తాళం చెవిని దొంగలించి ఎలివేటర్ను బేస్మెంట్లోనే ఆపేస్తాడు. ముందున్న కారిడార్లో లేజర్లు ఉంటాయి. మైకేల్ టీంను అక్కడ పనిలో పెట్టి అతను వెరోనికాని వెతకడానికి వెళ్తాడు. వెరోనికా ఏ గదిలో బంధించబడి ఉంటుందో అతను లెక్కగడతాడు. అతను ఒక మాస్క్ ధరించి అక్కడ గ్యాస్ బాంబు పేలుస్తాడు. గార్డును పడగొట్టిన తర్వాత అతను వెరోనికాను ఆమె గది నుండి కాపాడతాడు. టోనీ కొన్ని లేజర్లను ఆపుతాడు, కానీ అన్నీ కాదు. ఇప్పుడు ఎరిక్ జాగ్రత్తగా మధ్య నుండి వెళ్లి ఖజానా వరకు చేరుకోవడానికి సరిపడా స్థలం ఏర్పడుతుంది. అతను తన శక్తిని ఉపయోగించి ఖజానా తెరవడం మొదలు పెడతాడు. లేజర్ ఆగిపోతుంది, కానీ అలారం మోగుతుంది. గార్డులు ఖజానా గది వైపు పరిగెత్తుకుంటూ వస్తారు, కానీ లిఫ్ట్ పనిచేయడం లేదు. మరోవైపు హిప్నటైజ్ అయిన ఒక ఉద్యోగి వాళ్ళందరిపై కాల్పులు జరుపుతూ ఉంటాడు. గార్డులు దాడి చేసి ఆ హిప్నటైజ్ అయిన వ్యక్తిని పడగొట్టి వీలైనంత త్వరగా కారిడార్లోకి ప్రవేశిస్తారు. కానీ అప్పటికే ఎరిక్ ఖజానా తెరిచి ఉంటాడు. వాళ్ళంతా లోపలికి వెళ్ళి తలుపు మూసుకుంటారు. విక్టర్ తన మనుషులతో ఈ వ్యక్తులను బయటకు రాగానే వాళ్ళను చంపేయండి అని చెప్తాడు. అప్పుడు మైకేల్ వెరోనికా మేల్కొనే వరకు ప్లాన్ పూర్తి కాదని చెప్తాడు. అందరూ అతనికి నువ్వు ఆమెను బయటకు తీసుకురావడానికి ఈ ప్రపంచంలోకి వెళ్తే చనిపోవచ్చు కూడా, నీ దగ్గర శక్తులు లేవు అని వివరిస్తారు. కానీ మైకేల్ అయినా వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. కెవిన్ తన శక్తులతో అతన్ని హిప్నటైజ్ చేసి రెండో ప్రపంచంలోకి పంపుతాడు. మైకేల్ ఒక తెల్లటి ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ అతని జీవితంలోని అన్ని విషయాలు తేలుతూ ఉంటాయి. అతనికి గడిచిపోయిన రోజుల్లోని శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. తల్లి మరణం, పాత అక్రమ పనులు, జైలు జీవితం అన్నీ అతనికి గుర్తుకు వస్తాయి. తొందరగానే అతనికి వెరోనికా గొంతు కూడా వినిపిస్తుంది. అందులో ఆమె మైకేల్ను ఒక స్వార్థపరుడు అని అంటుంది. ఒక తలుపు వస్తుంది. మైకేల్ దాని గుండా వెళ్తాడు. అతను ఒక పెద్ద మైదానంలోకి వెళ్తాడు. అక్కడ చాలా తలుపులు ఉంటాయి. ఆకాశం చాలా అందమైన రంగులతో ఉంటుంది. ఒక తుఫాను రాబోతున్నట్లు అనిపిస్తుంది. అందుకే అతను ఒక తలుపు వెనక దాక్కుంటాడు. ఆ తుఫాను చాలా బలంగా ఉంటుంది, దాదాపు అతన్ని చంపేంతలా. కానీ మైకేల్ తన చేతిని పైకి లేపుతాడు. తుఫాను ఆగిపోతుంది. ఒక సైగతో అతను మొత్తం తుఫానును నేల మీద పడేసి మైదానాన్ని శుభ్రం చేస్తాడు. తర్వాత మైకేల్ నేల మీద కూర్చొని వెరోనికా జ్ఞాపకాలపై దృష్టి పెడతాడు. ఉన్నట్టుండి నేల పగలడం మొదలవుతుంది. ఆ మైదానం నగరంగా మారిపోతుంది. మైకేల్ మెట్లు ఎక్కి పైకి వెళ్ళి చూస్తాడు. వెరోనికా ఆకాశంలోని రంగులను చూస్తూ ఉంటుంది. అతను ఆమె దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఆమె చుట్టూ ఒక ఫోర్స్ ఫీల్డ్ ఉందని చూస్తాడు.
అది అతను ఛేదించలేని ఒక అదృశ్య శక్తి. అతను గట్టిగట్టిగా నెట్టి అరుస్తాడు, కానీ వెరోనికా స్పందించదు. తర్వాత మైకేల్ తన మనసుతో ఆమెకు తన మాటలను చేరవేయాలని ప్రయత్నిస్తాడు. దాంతో భవనాలు కూలిపోవడం మొదలవుతాయి. అతను ఒక ఖాళీ ప్రదేశంలో వర్షంలో నిలబడతాడు. ఆ ఫోర్స్ ఫీల్డ్ ఇంకా వెరోనికా చుట్టూ ఆమెను రక్షిస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు ఆమె మైకేల్ మాటలను వినగలదు. ఆమె నిజ ప్రపంచంలోకి తిరిగి వెళ్లాలనుకోవడం లేదని, ఎందుకంటే అక్కడ ఆమెకు ఎవరితోనూ సంబంధం లేదని, ఎవరూ తన కోసం ఎదురు చూడడం లేదని చెబుతుంది. మైకేల్ నేను బ్రతికే ఉన్నాను అని వివరిస్తాడు. కానీ వెరోనికా అతని మాటను నమ్మదు. అప్పుడు మైకేల్ వాళ్ళిద్దరూ మొదటిసారి కలిసిన జ్ఞాపకాన్ని ఆమెకు పంపుతాడు. ఇద్దరూ పరిగెడతారు. మైకేల్ పైకప్పు మీదకు వచ్చినప్పుడు అతను వెరోనికాతో నీకు ఎవరు లేకపోయినా నేను తప్పకుండా ఉన్నాను అని అంటాడు. వెరోనికా మైకేల్ చేతిని పట్టుకుంటుంది. ఇద్దరూ ప్రతి చోట తలుపులు ఉన్న మైదానంలోకి తిరిగి వస్తారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటారు. తర్వాత వెరోనికా ఒక తలుపు గుండా వెళ్ళిపోతుంది. దానితో ఆమె నిజ జీవితంలో మేల్కొంటుంది. మైకేల్కు ఇది మొదటిసారి కాబట్టి అతను తన దారిని తానే వెతుక్కోవాలి. ఒక ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. అందులో గోర్దాన్ మైకేల్కు ఈ రెండో ప్రపంచం గురించి అన్నీ నేర్పించాడని, మైకేల్ తన పార్ట్నర్గా ఉండాలని కోరుకున్నాడని తెలుస్తుంది. తద్వారా తండ్రి కొడుకులిద్దరూ కలిసి ఈ తలుపును ఉపయోగించి ప్రపంచాన్ని దోచుకోవచ్చు. గోర్ధన్ అతనికి ఒక దిక్సూచి ఇచ్చి సహాయం పంపుతానని మాట కూడా ఇస్తాడు. ప్రస్తుతం మైకేల్ అలెక్స్ ఒక తలుపు నుండి రావడాన్ని చూసి అతని వెనకాల వెళ్తాడు. ఆ ప్రాంతం నెమ్మదిగా క్యాసినోగా మారడం మొదలవుతుంది. మైకేల్ అలెక్స్ వెనకాల వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరి మరణ సన్నివేశాన్ని చూస్తాడు. అలెక్స్ మైకేల్కు ఒకసారి మనసులోకి ఎలా ప్రవేశించాలో వివరిస్తాడు. ఇప్పుడు మైకేల్ తదుపరి ప్లాన్ సిద్ధం చేసుకుంటాడు. అతను ఉన్నట్టుండి ఖజానాలో మేల్కొని తాము డబ్బు తీసుకుని బయలుదేరుతున్నామని అంటాడు. టోనీ లాక్ను డీయాక్టివేట్ చేస్తాడు. తలుపు తెరుచుకుంటుంది. కానీ కారిడార్లో ఎవరూ ఉండరు. పూర్తిగా ఖాళీగా ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది మైకేల్ రెండో ప్రపంచంలో ఉన్నప్పుడు అతను విక్టర్ మనసులోకి ప్రవేశించి టీం ఇప్పటికే డబ్బు తీసుకుని పారిపోయిందని నమ్మేలా చేశాడని. ఆ తర్వాత విక్టర్ తన గార్డులతో త్వరగా బయటికి వెళ్ళి వాళ్ళను వెతకండి అని చెప్పి ఉంటాడు. ఇదే ఖాళీ కారిడార్కు కారణం. దీని తర్వాత టీం చాలా సులభంగా డబ్బు మొత్తం తీసుకుని అక్కడి నుంచి పారిపోతుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.